నమస్కారం అండి, Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తును బంగారు బాటలో ఎలా నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్లో తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, జనరల్గా మనం ఇంట్లో మామూలుగా టైంపాస్ చేసేటప్పుడు, లేదా టీవీ చూసేటప్పుడు, లేదంటే ఎవరితో డిస్కషన్ చేసేటప్పుడు ఎటు తల పెడుతున్నాము, ఎలా పనుకుంటున్నాము అనేది ఒక క్షణం కూడా ఆలోచించాం. ఎందుకంటే ఇప్పుడు ఎవరో ఇంటికి అన్నయ్య వచ్చాడు, పెద్దనాన్న వచ్చాడు, బాబాయ్ వచ్చాడు, ఎవరో ఒకరు వచ్చారు. అలాగే మనం సోఫాలో అలాగే ఉత్తర ఉత్తర దిశకి తలబెట్టేసి పనుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా హెల్త్ ఇష్యూస్ రేజ్ అవుతున్నాయి. అలాగే మనము మనం నిత్యం పనుకోవాల్సింది ఏంటి అంటే, ఒక్క నార్త్ అంటే ఉత్తర ముఖాన్ని ఒకటి వదిలేసి మనము దక్షిణానికి పనుకోవచ్చు, పశ్చిమానికి పనుకోవచ్చు. పశ్చిమానికి తలబెట్టి తూర్పును చూసినట్టయితే తప్పకుండా ఇంట్లో యజమాని మనం వెస్ట్కి తలబెట్టి మనం లేవగానే సూర్యభగవాన్ని చూసేటట్టుంటే నిత్యము ఆరోగ్యము ధనప్రాప్తి మనకు కలిగిస్తుంది. దాంతోపాటు ప్రతి కార్యంలో విజయం ఉండాలి అనుకుంటే మాత్రం దక్షిణ ముఖానికి మనము తల చేసి పనుకున్నట్టయితే, ఇది అందరికీ తెలుసు సైంటిఫిక్ రీజన్. అయితే దీంట్లో పెద్దగా చెప్పేది ఏముంది గురుగారు, దక్షిణానికి తలపెట్టి పనుకోవాలి మాకు తెలుసండి అంటాం. పనుకుంటున్నాం బాగానే ఉంది, మరి లేచేటప్పుడు ఎలా లేవాలి అది కూడా తెలియాలి కదా. ఎప్పుడైనప్పుడు కూడా మనం లేచేటప్పుడు మనం చాలామంది వేరే వేరే వీడియోస్లలో చెప్తున్నారు కానీ ఒక క్లారిటీ లేదు. ఎలా లేచేటప్పుడు అండి ఎడమ చేతి నుంచి లేవాలి అండి అంటున్నారు. ఎలా లేస్తారు మీరు ఎడమ చేతి నుంచి? ఒకసారి ఆలోచించండి. ఎడమ పక్కన మనం ఎగ్జాంపుల్ ఇలా అనుకున్నాం, ఎడమ పక్క నుంచి లేచేటప్పుడు మనం మొట్టమొదటిగా పెట్టే చెయ్యి ఏంటిదండి? లేచేటప్పుడు కుడి పెడుతున్నామా ఎడమ పెడుతున్నామా? కుడి చేయి ఇలా పెట్టి మనం లెగుస్తాం. మరి అప్పుడు ఎడమ పక్క నుంచి లేచినట్టు అవుతుందా, కుడి చేయి పెట్టి లేచినట్టు అవుతుందా? ఇది కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. కాబట్టి ఎప్పుడు కానీ లేచేటప్పుడు ఏంటంటే కుడి భాగానికి తిరిగి, అంటే కుడి భాగానికి తిరిగి ఈ ఎడమ చేయి ఇలా కింద పెట్టి మనం లేవటం ద్వారా ప్రతి కార్యంలో విజయం లభిస్తుంది. అది ఎప్పుడు దక్షిణానికి అనుకున్నప్పుడు మనం ఇలాగా ఎడమ కుడికి తిరిగి ఎడమ చేయి పెట్టి లేవటం ద్వారా ప్రతి కార్యంలో ఆ రోజు మనకు విజయం లభిస్తుంది. ఒకవేళ అది వెస్ట్ ఫేస్కి మనం పశ్చిమ దిశకి తలబెట్టి పనుకున్నాం అనుకున్నప్పుడు కుడి చేయి ఇలా కుడి చేయి మనం ఇలా పెట్టి ఎడమకి లేవాలి. ఇది రెండు రెండిట్లో ఉన్న వేరియేషన్. ఇది మనకి ఇప్పటికి తెలియదు కదా, ఈరోజు తెలుసుకున్నారు కాబట్టి ఇంటి యజమాని ఈ యొక్క చిన్న జాగ్రత్తలు పాటించినట్టయితే ప్రతిరోజు కార్యాలయంలో విజయం మీ సొంతం అవుతుంది వందకి వంద శాతం. ఆరోగ్య సమస్యలు ఉన్నాయి మాకు, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఉద్యోగంలో సమస్యలు ఉన్నాయి, వాస్తు దోషం ఉంది, పిల్లలకి విద్యా సమస్య ఉంది, వ్యాపార సమస్య ఉంది, డబ్బు నిలబడట్లేదు, ఇలాంటి ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క యంత్రాన్ని స్థాపన చేసుకుంటూ వెళ్తే ఇల్లు మొత్తం యంత్రాలే నిండిపోతాయి. అలా కాకుండా ఏ సమస్యకైనా కానీ శాశ్వత పరిష్కారం చూపించే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో స్థాపించుకొని పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా Bhavishyakriya ఛానల్ కూడా ఏమంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేయండి. ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.